ఎదుటివారికి చెప్పేటందుకే నీతులు ఉన్నాయి అన్నది నానుడి. సరిగ్గా మన రాజకీయ నాయకుల గురించి తెలిస్తే అదే వాస్తవం అనిపిస్తుంది. ఎందుకంటే ఉదాహరణకు సజ్జల రామకృష్ణారెడ్డి తీరు, ఆయన అధికారంలో ఉండగా అందరికీ అనేక నీతి వాక్యాలు బోధించేవాడు. అలాంటి సజ్జల రామకృష్ణారెడ్డి తన అధికారాన్ని ఉపయోగించుకుని ఏ రీతిలో దందాలు సాగించారో, ఆయన కుటుంబ సభ్యులు సాగించినటువంటి భూ ఆక్రమణల పర్వం ఏ పాటిదో ఆంధ్రజ్యోతి పత్రిక ఈరోజు వెలుగులో తీసుకొచ్చింది. రిజర్వ్ ఫారెస్ట్లో సజ్జల సామ్రాజ్యం. సజ్జల రామకృష్ణారెడ్డి ఆయన బ్రదర్స్ కలిసి కడప జిల్లా కడప నగర శివారులో ఉన్నటువంటి సీకే దిన్నె మండలం పరిధిలో మొత్తంగా ఆ అటవీ భూములన్నింటినీ కూడా ఆక్రమించి అక్కడ పంటలు సాగు చేయడం, ఒక ఫామ్ హౌస్ నిర్మించుకోవడం అనేటువంటి అనేక కార్యకలాపాలకు శ్రీకారం చుట్టినట్టుగా ఈరోజు ఆంధ్రజ్యోతి పత్రిక ప్రధానంగా ఫస్ట్ పేజీలో కథనం ఇచ్చింది. ఇదొక కీలకమైనటువంటి వ్యవహారం. సజ్జల రామకృష్ణారెడ్డి అధికారంలో ఉండగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి పాలనలో ఆయన దాదాపుగా ప్రభుత్వ సలహాదారు అయినప్పటికీ కూడా డీఫ్యాక్టో సీఎం అన్నంతగా ఆయన వ్యవహారాలు చక్కబెట్టారు. దాదాపుగా ముఖ్యమంత్రి స్థాయిలో ఆయన కథ నడిపినటువంటి చరిత్ర ఉంది. దానికి తగ్గట్టుగానే ఆయన అధికారాన్ని కూడా ఉపయోగించుకుని ఈ దందా సాగించారు అన్నది ఆంధ్రజ్యోతి పత్రిక ఇక్కడ రాసినటువంటి కథనం. 200 ఎకరాలతో సజ్జల ఎస్టేట్ ఉంది. అందులో మొత్తంగా సర్వే నెంబర్ 1599, 1600/1, 1601/1 ఇలా మొత్తం అన్ని సర్వే నెంబర్లో కలిసి సజ్జల రామకృష్ణారెడ్డి సోదరుడు దివాకర్ రెడ్డి తనయుడు సందీప్ రెడ్డి పేరుతో 130 ఎకరాల భూమి ఉంది. అందులో 42 ఎకరాల వరకు ఆక్రమించేశారు. అటవీ భూమిని, రిజర్వ్ ఫారెస్ట్ భూమిని ఆక్రమించేసి అందులో వివిధ రకాల పంటలు సాగు చేయడమే కాకుండా ఫామ్ హౌస్ కూడా కట్టుకుని అనేక రకాల కార్యకలాపాలకి దాన్ని ఉపయోగించుకుంటున్నారు అన్నది ఆంధ్రజ్యోతి పత్రిక రాసినటువంటి కథనం. కుటుంబ సభ్యుల్నే బినామీలుగా ఉపయోగించుకుని సజ్జల ఈ మొత్తం భూమిని దోచేశారు, అటవీ భూమిని కాజేశారు, అధికారాన్ని ఉపయోగించుకుని అక్రమంగా స్వాహా చేశారు అన్నది ఆంధ్రజ్యోతి రాసినటువంటి కథనం. ఆ ప్రాంతానికి బయట వ్యక్తులను అనుమతించరు, సజ్జల అండతోనే కోట్ల విలువ చేసే భూములు కొట్టేశారు, సజ్జల రామకృష్ణారెడ్డి నేరుగా తన పేరు లేకుండా తన కుటుంబ సభ్యుల ద్వారా ఆక్రమించినట్టు చెబుతుంటారు, వారు సజ్జల బినామీలనే ప్రచారం ఉంది. ఇది మొత్తంగా సజ్జల వ్యవహారం. సజ్జల బండారం 42 ఎకరాల పైబడినటువంటి అటవీ భూమిని కాజేసి, అటవీ భూమిని కొల్లగొట్టి, అటవీ భూమిలో అక్రమంగా సాగు చేస్తున్నటువంటి వైనం ఆంధ్రజ్యోతి పత్రిక వెలుగులోకి తెచ్చింది. మరి దీన్ని ఎట్లా సమర్థించుకుంటారు, ఆయన ఏ రీతిలో దీన్ని సరిచెప్పుకుంటారు అన్నది పక్కన పెడితే, అటవీ శాఖకు సంబంధించినటువంటి రిజర్వ్ ఫారెస్ట్ భూమిలో రాష్ట్ర ప్రభుత్వ సలహాదారుడు హోదాలో అనుభవించినటువంటి సజ్జల కుటుంబ సభ్యులు ఈ రీతిలో దందా సాగించడం అనేది ఒక కీలకమైన వ్యవహారం. భారీ స్థాయిలో దందా నడిచినట్టుగా ఇది చాటుతోంది. పెద్ద మొత్తంలో భూదందా నడిచినట్టుగా ఇది స్పష్టం చేస్తుంది. మరి దీని మీద విచారణ చేసి చంద్రబాబు ప్రభుత్వం కేవలం ఆంధ్రజ్యోతిలో సజ్జలకు వ్యతిరేకంగా రాసి సంతృప్తి పడి రాజకీయంగా సజ్జల్ని వైఎస్ఆర్సీపీని బదనాం చేయడంతో సరిపెట్టుకుంటుందా, లేకుంటే ఈ వ్యవహారంలో పూర్తిగా దర్యాప్తు చేసి ఆ భూమిలో ఆక్రమణలు కనుక ఉంటే నిజంగానే ఆక్రమించినటువంటి వాళ్ళ మీద చర్యలు తీసుకుని ఆక్రమణకు గురైనటువంటి భూమిని వెనక్కి తీసుకొచ్చే ప్రయత్నం చంద్రబాబు ప్రభుత్వం చేస్తుందా అన్నది చూడాలి. మరి వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ రాయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you for watching.